ఏమైనా వేసుకుంటా అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి రప్పించింది మేడం నన్ను.
హెచ్డి జరుగు.
నేను ఒక మహిళని, అందరూ ఒక్క మాట దయచేసి, నేను మెట్పల్లి అధ్యక్షురాల్ని.
ఇంకా జరుగుతుంది అయితే
నేను మస్తు చాలా కష్టపడ్డాను, చాలా సంవత్సరాలు అయితే నేను కష్టపడబట్టి నేను మహిళలకు అండగా ఉంటూ అక్కడ కష్టపడుతున్నా. ఆ, నేను ఒక మహిళను అడిగినా, ఎవ్వరు మొగోళ్ళు వచ్చినా నా భార్యకి నా భార్యకి అడిగిన టికెట్లు. కానీ నేను సొంతంగా నేను నిల్చుంటా, నా వార్డు సమస్యలకు నేను పరిష్కారం చేసుకుంటాను. వచ్చి ఒక టౌన్ అధ్యక్షురాలు అడిగితే టికెట్ ఇవ్వకపోవడం ఇది ఇది ఏంది సార్ నాకు చెప్పండి. ఆ కన్ఫర్మ్ నిన్న నైట్ దాకా కూడా కన్ఫర్మ్ అయింది సార్ నాది. ఆ మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేంజ్ చేస్తారు సార్ చెప్పు. ఎనిమిదిన్నరకు కూడా నందయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, బీఫామ్ తీసుకపో అని చెప్పి. ఆడ రెండు గంటలే సార్ మేము కూర్చొని, ఇప్పుడేమో నా చేతులు ఏం లేదు, ఆ, మీ నరసింహరావు చేతులు ఉంది అని మాట్లాడుతున్నారు. నరసింహారావు సార్ the- మూడు నాలుగు రోజుల నుండి పాట ఆఫీస్కి పోయి పది పదిన్నరకు వస్తున్నా నేను. ఆ కనీసం ఒక్క నిమిషం టైం ఇస్తలేడు మాట్లాడదందుకు. ఒక్క మాట అన్న నా చేతిలో ఏం లేదని అంటే మీ చేతిలో లేకపోతే ఓళ్ళ చేతిలో ఉంటది సార్, నాకు అర్థం కాదు. ఆ
నువ్వు ఎన్నేళ్ళమ్మా నువ్వు ఉండబట్టి కాంగ్రెస్ పార్టీలో?
ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది సార్. నేను ఆటో అప్పని చెల్లి కూడా వార్డులో ప్రచారం చేసుకు చేసిన నేను నరసింహారావు.
ఏ వార్డు మీది?
మాది మెట్పల్లి ఇరవై నాలుగో వార్డు సార్. నా పరువు పోతుంది. వార్డోళ్ళు అందరూ ఆశ పెట్టుకొని కూర్చున్నారు మేడం.
ఏ గోపన్న, ఇది మైకి.
ఏం మైకంతా ఆగు.